Hello hi viewers, welcome to Swathi cheppey sangathulu. Power star Pawan Kalyan ఈ పేరు ఇప్పుడు మన ఆంధ్రాలో మారు మోగిపోతుంది బాబోయ్. బేసిక్గా నేను మహేష్ బాబు ఫ్యాన్ని, బట్ ఎందుకో తెలీదు పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి పిచ్చిగా క్రేజ్ అనమాట. ఈ ఎస్పెషల్లీ ఒక 3-4 ఇయర్స్ నుంచి. సో పవన్ కళ్యాణ్ నెల్లూరుకు వస్తే వెళ్లకుండా ఉంటామా చెప్పండి. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను, బట్ క్రౌడ్ అయితే మామూలుగా లేదండి. ఒక పక్క చెమట్లు భయంకరంగా వస్తున్నాయి, కానీ తగ్గేది లేదు, పవన్ కళ్యాణ్ చూడాలి. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా నేను రైట్ సైడ్లో ఉన్నాను. సో నాకు బాబు గారు కనిపిస్తున్నారు కానీ పవన్ కళ్యాణ్ కనిపించలేదు. కానీ ఇది మాత్రం కంప్లీట్గా ఈ వీడియో నేను పవన్ కళ్యాణ్ కోసమే వెళ్ళాను, పొలిటికల్గా అయితే అస్సలు తీసుకోవద్దండి. ఇంకా వెళ్ళాను. సో లాస్ట్కి ఇక్కడైతే చూస్తున్నారు కదా, వీళ్ళు గొడవ పడుతున్నారు, చిన్నగా అయితే గొడవ అయితే జరిగింది. సో అక్కడ నుంచి పక్కకు వచ్చేసామన్నమాట, చూడలేకపోయాను ఇంకా. బట్ పర్లేదు, అంతసేపు వెయిట్ చేసిన దానికి ఫైనల్గా ఒక 2-3 సెకండ్స్ అయితే కనిపించారండి. అది ఎప్పుడా అనుకుంటున్నారా, ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత కిందికి దిగుతున్నప్పుడు చూశానండి ఫైనల్లీ. సో ఇంకా చాలరా అనుకున్నాను, కానీ ఫోటో దిగడానికి అయితే సోర్స్ లేదంట, హెల్త్ బాగాలేదంట పవన్ కళ్యాణ్ గారికి. ఏమన్నా ఛాన్స్ దొరికితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తాను. అంటే ఇంత ఎందుకు అనుకుంటున్నానంటే ఇంకా మళ్ళీ నెల్లూరుకి ఎప్పుడు వస్తారో తెలియదు, వచ్చినా మనం ఎక్కడ ఉంటామో లేదో కూడా తెలియదు. సో అందుకని తీసుకోవాలని అయితే డిసైడ్ అయిపోయాను. మా క్రౌడ్ మామూలుగా లేదండి. సో ఫైనల్లీ చూసేసాను, కానీ మాత్రం అంత ఇదిగా అయితే చూడలేదు. ఒక 2-3 సెకండ్స్ అయితే చూసానండి. దానికోసం ఒక 1-2 అవర్స్ అయితే ఆల్మోస్ట్ వెయిట్ చేశాను. అదిగోండి వెళ్తున్నారు. సో మామూలుగా లేదండి క్రేజ్. ఇంకా ఫైనల్గా వెళ్ళిపోయిన తర్వాత దొండి వాళ్ళందరూ ఇలా వెళ్ళిపోతున్నారు అనమాట, జన సైనికులు ఇంకా వీళ్ళంతా రిమైనింగ్. సో మళ్ళీ చెప్తున్నానండి, పొలిటికల్గా అయితే తీసుకోవద్దు. పవన్ కళ్యాణ్ కోసమే వెళ్ళాము అక్కడికి, ఇంకా మరే ఉద్దేశం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.